దేవుని స్తోత్రములు ఇసాకయ్య గారికి నా వందనములు చెల్లించుకుంటున్నాను. మాది ఆంధ్ర గుంటూరు జిల్లా పెదనందిపాడు. మరి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నెలలో నా కొడుకు కోడలకు వివాహం జరిగింది. అప్పుడు నవంబర్ నెలలో వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు వచ్చి ప్రేయర్ చేసుకున్నారు అయ్యగారి దగ్గర. ప్రేయర్ చేయించుకుంటే ఎవరు కావాలి నీకు అని అంటే నాకు కొడుకు కావాలని చెప్పారు. ఫస్ట్ నా తీసుకొచ్చిన బాబు పుట్టాడు, మగపిల్లాడు. మళ్ళీ వెంటనే ఈ అమ్మాయికి రెండో మళ్ళీ రెండో సంవత్సరంలోనే కన్సీవ్ అయింది. కన్సీవ్ అయితే మూడో నెలలో హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ చూసి బాగానే ఉన్నారని చెప్పాను అంది. వచ్చినాక మళ్ళీ ఐదో నెలలో హాస్పిటల్కి వెళ్తే అప్పుడు స్కానింగ్ తీశారు. స్కానింగ్ తీసి నీకు ఇద్దరు పిల్లలు కమల పిల్లలు అని చెప్పింది. కమల పిల్లలు అని చెప్పింది కానీ కానీ మరి ఫస్ట్ ఆపరేషన్ జరిగింది, మరలా ఇప్పుడు ఆపరేషన్ జరగాలి కదా, మరి ఇద్దరు బిడ్డలంటే మరి బరువు కదా, మరి కుట్లు పేలయ్యే ఛాన్స్ ఉంటుంది, మరి మీరు జాగ్రత్తగా ఉండాలి, ముందు వేరే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవచ్చుకండి, మాకైతే ఇక్కడ మరి ముందుగా పుడితే కనుక ఆ బిడ్డల్ని పెట్టడానికి పరికరాలు లేవు, బాక్సులు కావాలన్నా కూడా మా దగ్గర లేవమ్మా, ఇంకొక హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలని చెప్పని చెప్పింది. చెబితే ఇంకా మేము ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఆదివారం వచ్చి ఇసాకయ్య గారి దగ్గర ఇట్లా సంగతి అని చెప్పి ప్రేయర్ చేయించుకుంటే పాస్టర్ గారు అన్నాడు, అసలు ఏం కాదు టయానికే పుడతారు, తొమ్మిదో నెలకే మీరు వెళ్ళిపోండి అని చెప్పాను అన్నాడు. ఇంకా సరేనని హాస్పిటల్ ఇంటికి వెళ్ళిపోయాము. అదే నమ్మకం మీద మేము ఏ హాస్పిటల్కి వెళ్ళలేదు, ఇంకో హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోలేదు. డాక్టర్ అమ్మ అయితే ఎనిమిదో నెలలు వచ్చిన తర్వాత మేము అంబులెన్స్ కూడా రెడీగా ఉంచుతాము, మళ్ళీ నీకు బ్లడ్ ఎక్కించాలి, మరి మీరు జాగ్రత్తగా ఉండాలి, అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవాలని చెప్పాను అంది. అయ్యగారు చెప్పిన మాట మీద మేము నమ్మకం ఉంచుకున్నాము. తొమ్మిదో నెలలు వచ్చింది. తొమ్మిదో నెలలు వచ్చిన తర్వాత చెకప్కి వెళ్తే మీరు రేపే జాయిన్ అవ్వండి, ఆపరేషన్ చేస్తామని చెప్పాను అంది. సరే నీకు వెళ్ళిన తర్వాత ఆపరేషన్ జరిగింది. ఇద్దరు బిడ్డలు క్షేమంగా పుట్టారు. తల్లి బిడ్డలను దేవుడికి సజీవ లెక్కలో ఉంచాడు. డాక్టర్ గారే ఆశ్చర్యపోయారు, మీ జీసస్ గొప్పవాడు, ఇంత గొప్ప కార్యం జరిగించాడంటే ఆయన ఎంత గొప్పవాడు అని చెప్పని డాక్టర్ గారే ఆశ్చర్యపోయింది. ఈ ప్రార్థన చేసిన అయ్యగారికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ సాక్ష్యం దేవుడు దీవించను గాక.
ఈ రెండు బుడంకాయ బ్లడ్ దేవుడు ఎక్కించాడు వీళ్ళకి. దేవుడి బిడ్డలను ఆశీర్వదించును గాక.